రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వెళ్లడానికి ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు సాహసం చేశారు. జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ అవడంతో కాన్వాయ్ని అక్కడే వదిలిపెట్టేసి అభిమానుల సహాయంతో పది కిలోమీటర్లు స్కూటీపై ప్రయాణం చేసి సభా స్థలానికి చేరుకున్నారు. ప్రత్తిపాటి స్కూటీపై ప్రయాణం చేసిన దృశ్యాలు అభిమానులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
అందంగా దాచుకున్నటువంటి ఒక నెమలి ఈక మెడ మీద సుతారంగా అలా తాకినప్పుడు కలిగే అనుభూతి ఎలా ఉంటుందో ప్రజలారా, మిత్రులారా, మనం కలగన్నటువంటి.
గౌరవనీయ గవర్నర్ గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులుగా ఎన్నికైన వారికి పదవి మరియు రహస్య పరిరక్షణ ప్రమాణ స్వీకారం.